హైదరాబాదులో హైడ్రా ఎన్నో అక్రమ నిర్మాణాలని కూల్చివేస్తున్నది. ఈ ప్రక్రియలో కొంతమంది సామాన్యులు చాలా వాపోతున్నారు, చాలా నష్టపోతున్నామని అంటున్నారు. అది నిజమే, కానీ ఇది సహజంగా జరుగుతున్నటువంటిది. కొన్ని వేల మందికి పనికొచ్చేటటువంటి మంచి కార్యక్రమంలో ఒకళ్ళిద్దరు ఇబ్బంది పడుతుంటారు, జరుగుతుంటాయి. కానీ నాకు రెండు మూడు రోజుల నుంచి ఒకటే ఫోన్ వస్తున్నది, సార్ మీరు ఆసరా కమిటీ జిహెచ్ఎంసి సెక్రటరీ కదా, మా అందరికీ ఆసరాగా ఉండవలసిన వాళ్ళు మీరు ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసేటటువంటి దుర్మార్గాల మీద ఒక వీడియో తీయాలి, ప్రజల దృష్టికి తీసుకురావాలి అని చెప్తున్నారు. ఏమిటి ఆ యొక్క రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసే పనులు? ఈ మధ్య చంద్రశేఖర్ అని ఒకతను ఏనుగు మీద ఎక్కుతాడు, దేవాలయాల్లో పోతున్నట్టు నటిస్తాడు, ఆ ఆ పని ఈ పని చేసి కొన్ని లక్షల కోట్ల రూపాయలతోటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఆ వ్యాపారం ఏ విధంగా చేస్తున్నాడు ఇన్ని లక్షల అడ్వర్టైజ్మెంట్లతోటి అనేది ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం ఉంది. జనాన్ని ఎంత మోసం చేస్తున్నాడు, ఈ డబ్బులన్నీ సామాన్య ప్రజలకు మోసం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి సంపాదించడానికే కదా అనేది సూక్ష్మమైనటువంటి మార్గాన్ని ప్రభుత్వాలు తెలుసుకోవాలి, పోలీసులు తెలుసుకోవాలి, సువమోటిగా కేసులు పెట్టాలి. ఇదే క్రమంలో ఇంకా ముగ్గురు నలుగురు మంది రియల్ ఎస్టేట్ వాళ్ళను నాకు ఫోన్లు చే వాళ్ళ పేర్లు నాకు ఫోన్లు చేసి చెప్పారు. దాంట్లో శ్రీనివాస్ వర్మ అని ఒకతను, వాను హైటెక్ సిటీకి దగ్గరలో లో ఆయన ఆఫీస్ పెట్టుకుంటాడు. అతని number nine nine four nine four nine six two three six. అతను ఎకరాలలో అమ్ముతానని కోట్లు లక్షలు వసూలు చేసి ప్రజల్ని మోసం చేస్తున్నాడు. ఇదే క్రమంలో రవీంద్ర వర్మ ఆయన ఒక పార్ట్నరు, ఆయన ఇంకో పేరుతోటి ఇంకోటి పెడతాడు. అతని number six three eight two three four two three one three. ఇట్లనే గుంటుపల్లి శ్రీనివాసరావు అని ఒక managing director, E V K projects private limited అతను, అతని number eight one two one two nine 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 nine. ఇటువంటి వాళ్ళను నేను ఉదాహరణగానే ఈ యొక్క వీడియోలో చెప్తున్నాను. ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఆంధ్రా నుంచి వచ్చి తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణీయుల్ని, తెలంగాణలో స్థిరపడ్డ సామాన్య ఆంధ్రుల్ని ఎంత మోసం చేస్తున్నారంటే ఒక్కొక్కళ్ళకు నలభై లక్షలు ముప్పై లక్షలు తీసుకొని దోచుకొని మోసం చేస్తున్నారు.
వీళ్ళ మీద ప్రభుత్వం ఎందుకు కన్ను పెట్టదు? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయదు? హైదరాబాద్లో ఒక ఇరవై ముప్పై లక్షల రూపాయల ఫ్లాట్ కొనుక్కోను, నలభై లక్షల ఫ్లాట్ కొనుక్కోను కూల్చివేస్తుంటే వాళ్ళను వాపోస్తున్నారు, కొంతమంది సమర్థిస్తున్నారు, సామాన్యులకు ఇబ్బంది పెట్టొద్దని అంటున్నారు. బాగానే ఉంది. ఇది ఏమీ కట్టకుండా చేరకుండానే సామాన్యుని కొన్ని కోట్ల మందిని, లక్ష మందిని హైదరాబాద్లో తెలంగాణ వాళ్ళను, ఆంధ్రా నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళను, ఆంధ్రుల్ని, సామాన్యుల్ని మోసం చేస్తున్నారు. మనకు ప్రత్యేక తెలంగాణ వచ్చినప్పటికి కూడా ఆంధ్రులు చేసేటటువంటి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం హైదరాబాద్లో ఇంత అంత అని చెప్పలేము, అది వర్ణనాతీతం. దాని మీద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వాలు చేయవలసింది ఏమిటి? ఇబ్బంది పడ్డవాడు చేస్తున్న పని ఏమిటి? ఒక పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తున్నాడు. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత not traceable అని పోలీసు వాళ్ళు రాస్తారు, లేకపోతే కనపట్టలేదని రాస్తారు. టెలిఫోన్ నెంబర్ ఉన్నప్పటికి కూడా తెలుసుకోవటం లేదు. మరి ఏమిటి ఇటువంటి వాళ్ళు కొన్ని లక్షల మందిని హైదరాబాదులో మోసం చేస్తుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతోటి ప్రభుత్వం ఖాళీగా కూర్చుంటే ఎట్లా? వీళ్ళందరికీ మనకు తెలంగాణ వచ్చి ఆంధ్ర వాళ్ళ దోపిడీదారులు, ఆంధ్ర వాళ్ళందరూ కాదు, ఆంధ్రా నుంచి వచ్చే కొంతమంది దోపిడీదారులు తెలంగాణ వాళ్ళను ఆంధ్రాలో నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి వాళ్ళను ఎంతగానో మోసం చేస్తుంటే సామాన్యుడి బతుకు ఏ విధంగా నడుస్తుంది అనేటటువంటిది తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజలు ప్రభుత్వం మీద ఒక ఒత్తిడి తీసుకురావాలి. ఆ ఒత్తిడి ఏమిటి? వీళ్ళందరినీ పట్టుకొని రావాలి. ఒక దొంగను పట్టుకొని వస్తే వారి దగ్గర నిజం కక్కటానికి ఏ ఏ ప్రయత్నాలు చేస్తారో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరినీ పట్టుకొని వచ్చి ఆ దొంగను దగ్గర వాస్తవాన్ని ఏ విధంగానూ, యథార్థాన్ని ఏ విధంగానూ బయటికి తీసుకురాగలుగుతారో ఆ విధంగా వారానికి ఒకసారైనా తీసుకు ఒక్కొక్కరిని అని ఒక్కడినే వారానికి ఒకసారి ప్రతి వాడిని అట్లా ప్రతి పోలీస్ స్టేషన్లో వారానికి ఒకసారి తీసుకొచ్చి ఒక దొంగ దగ్గర వాస్తవాల్ని, వాళ్ళు ఎంతెంత తిన్నారో అనేటటువంటి విషయాల్ని తీసుకురావాలి. మాటలతో కుదరదు, కోర్టులతో కుదరదు. కోర్టులు మనకు ప్రస్తుతం వాయిదాల పద్ధతుల్లోనే ఉన్నాయి, వాయిదాలు నడుస్తూనే ఉంటాయి. దానికి మన చట్టంలో వేరే వేరే రూపాలు ఉన్నాయి, దాన్ని మనం ఎవరిని విమర్శించడానికి వీల్లేదు. కానీ పోలీసులు తలుచుకుంటే ఇటువంటి వాళ్ళను అంతం చేయగలరు. ప్రభుత్వం తలుచుకుంటే పోలీసుల్ని డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసి వారి మీద ఒత్తిడి చేసి ఇటువంటి దొంగ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరినీ బుద్ధి చెప్పేటట్టు చేయగలదు. ఏ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ వాళ్లకు చాలా సహకరిస్తుందని ప్రజలు భావిస్తున్నారు. భావించడం కాదు, నమ్మకం కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరితోటి కలిసి ఉండి ప్రజలందరినీ మోసం చేస్తున్నారు. నేను నెంబర్లు కూడా ఇచ్చాను. ఈ నెంబరు వాళ్ళు పోలీస్ పిటిషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా ఏదో బెయిల్ తెచ్చుకుంటున్నారు. ఈ బెయిల్ కోసమే కాకుండా ఒక దొంగ దగ్గర ఒక సొమ్మును ఏ విధంగా తీసుకురాగలుగుతున్నారో పోలీసు వాళ్ళు, అదేవిధంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులందరినీ తీసుకుని వెళ్ళి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి వెళ్ళి వారానికి ఒకసారి ఒక రాత్రిపూట వాళ్ళను క్వశ్చన్ చేసి పంపిస్తూ ఉంటే తప్పకుండా తెలంగాణలో సామాన్యుడు ఇబ్బంది పడకుండా ఉంటాడు. मैं ये सिलसिले में रेवंत रेड्डी साहब को गुजारिश करना चाहता हूँ, सब लोगों को अंदर डाल के पूरा पैसे पूरा लोगों को इतना लोगों को जो जो लोगों ने मुश्किलात उठाया, जो लोग जो जो लोगों पैसे नुकसान हो गया, वो लोगों को पैसे वापस करने के लिए पूरा कोशिश करता है बोल के मेरे को पूरा यकीन है। ये ये विश्वास के साथ मैं आपसे रुखसत लेता हूँ। मेरा नाम నరసింహారావు, Kandibanda Narasimha Rao. మీరు ఈ యొక్క వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ సామాన్యుడు ఇబ్బంది పడకుండా మీరు ఈ వీడియోని అందరికీ అన్ని గ్రూపుల వాళ్లకు ఫార్వర్డ్ చేసి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురండి. నాకు రేటింగ్ రావాలని ఏం లేదు, నాకు సబ్స్క్రైబ్ చేయాలని ఏం లేదు, కానీ మీరు అందరికీ పంపించి ప్రజల్లో ఒక చైతన్యం వచ్చేటట్టు చేస్తే మనందరికీ మంచిది. మన తమ్ముళ్ళు, మన బంధువులు, మన స్నేహితులు అందరూ ఆర్థికంగా ఇబ్బంది పడకుండా సుఖపడతారని నా ఉద్దేశం. నా number Kandibanda Narasimha Rao, nine nine double four zero seven four eight one five nine.